వేదిక మీద ఉన్నటువంటి ఒక మిగతా నాయకులారా, సోదర సోదరులారా, ఈ అలైబలై కార్యక్రమం యొక్క ఉద్దేశం మీ అందరికీ కూడా తెలుసు. ఒక సుహృద్భావమైన వాతావరణాన్ని, భిన్నమైనటువంటి భావజాలాలు ఉన్నప్పటికీ, భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నప్పటికీ అందరినీ ఏకం చేసి ఒక సాంస్కృతిక కార్యక్రమంగా, ఒక సామాజికమైన కార్యక్రమంగా చేపట్టాలనే ఉద్దేశంతో 2005లో ఇది ప్రారంభమైంది. దాదాపు 21 సంవత్సరాల నుంచి ఈ అలైబలై కొనసాగుతుంది. అన్ని పార్టీల నాయకులు, Bharatiya Janata Party, Congress, communist, CPI, CPM, అలాగే తెలంగాణ ఉద్యమకారులు, దాంతోపాటు ఇంకా అనేక మంది మేధావులు, అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వేదికలో పాల్గొనడం చాలా నాకు సంతోషంగా అనిపించింది. ఎందుకంటే అన్నదాతే అభ్యుదయానికి మూలం, సంస్కృతే సమాజానికి ఆత్మ, యువతే భవిష్యత్తుకు దిక్సూచి. ఇది మన పెద్దలు చెప్పినారు. అందువల్ల సోదరి సోదరీమణులారా, ఈరోజు అలైబలై అంటే మనమంతా ఒకచోట చేరడం నాకు చాలా గొప్ప గౌరవంగా ఉంది. అలైబలై కేవలం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, ఇది మన తెలంగాణ ఆత్మ సోదరభావం మరియు జీవన విలువల ప్రతీక. అలాగే స్వదేశీ భావన ఇది చాలా అవసరమైంది. ఈరోజు ట్రంప్ యొక్క ఉన్నటువంటి అనేకమైనటువంటి సుంకాలు ఏ వచ్చినా కూడా ఏ మొక్కవోనటువంటి ఒక ఆత్మవిశ్వాసంతో మన ప్రజలు ఈ యొక్క స్వదేశీ భావనను చాలా పట్టించుకొని, దీన్ని ఒక ఉద్యమంగా తీసుకొని వీళ్ళందరూ కూడా మనము స్వావలంబన, స్వదేశీ అనే భావంతో ముందుకెళ్ళాల్సిన అవసరం ఉందని, దానికోసమనే మనందరం కూడా అంకితం కావాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తూ, అదేవిధంగా స్వదేశీ ఉత్పత్తులు వీటిని మాత్రమే వాడే ప్రయత్నం చేయాలి. మన యొక్క గౌరవం, అలాగే వనరులను గౌరవించడం నేటి ప్రపంచీకరణలో మనకు మర్చిపోతున్న ఒక విలువైనటువంటి స్వదేశీ ఆత్మ.
మన రైతు పండించిన ధాన్యం, మన కుమ్మరి తయారు చేసిన వస్తువు, మన కుమ్మరి తయారు చేసినటువంటి ఒక కుండ, మన కవులు రాసిన సాహిత్యం, వీటిని మనం వినియోగించుకున్నప్పుడే నిజమైనటువంటి ఒక స్వదేశీ భావన అని నేను తప్పకుండా భావిస్తున్నాను.